Hello farmers, welcome back to my channel. All of you good morning అండి. వీడియో ద్వారా చింతామణిలోని విఎస్ఆర్ టొమాటో మార్కెట్కి సంబంధించినటువంటి ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ అండ్ కోలార్ నుంచి సిఎంఆర్ టొమాటో మార్కెట్కి సంబంధించినటువంటి ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నాను. సో ఈ రోజు వచ్చేసి ప్రైజెస్ చాలా మంచిగా పెరిగాయండి ఇక్కడ కూడా, అండ్ అనంతపురంలో కూడా పెరిగింది కదా. సో ఆల్రెడీ వీడియోస్లో ఆల్రెడీ తెలియచేశాను. అండ్ ఈ రోజు ఇప్పటి వరకు జరిగిన Kolar C M R tomato market prices and చింతామణిలో వచ్చేసి ఆల్రెడీ అయిపోయిందండి విఎస్ఆర్ టొమాటో మార్కెట్లో యాక్షన్ అనేది. సో విఎస్ఆర్ టొమాటో మార్కెట్లో హైయెస్ట్ ప్రైస్ వచ్చేసి ఈరోజు ఐదు వందల ఇరవై రూపాయలండి, five hundred and twenty rupees now super top. Sorry, ఈ ఈరోజు అయితే కంప్లీట్ అయిపోయింది విఎస్ఆర్ టొమాటో మార్కెట్లో. సో ఈరోజు హైయెస్ట్ ప్రైస్ ఐదు వందల ఇరవై రూపాయలండి. సో యావరేజ్గా తీసుకుంటే కనుక రెండు వందల రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు విఎస్ఆర్ టొమాటో మార్కెట్లో యావరేజ్ రేట్స్ అండి. ఇక సిఎంఆర్ టొమాటో మార్కెట్లో ఇప్పటికీ యాక్షన్ రన్నింగ్లో ఉందండి, గమనించగలరు. ఇంకా యాక్షన్ జరగబోయే యాక్షన్లో టాప్ రేట్ ఏమైనా చేంజ్ అవ్వచ్చు. సో ఇప్పటికి మాత్రం ఐదు వందల రూపాయలు పడిందండి. ఆ తర్వాత యావరేజ్ తీసుకుంటే రెండు వందల ఎనభై రూపాయల నుంచి మూడు వందలు, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయలు, ఇవన్నీ కూడా సిఎంఆర్ టొమాటో మార్కెట్లో average rates and top rate అండి. సో ఓకే ఫ్రెండ్స్, నిన్నటి మీద అయితేనేమో ప్రైజెస్ చాలా మంచిగా పెరిగింది అని చెప్పొచ్చు. అండ్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో తీసుకుంటే కనుక మూడు వందల అరవై రూపాయలు నిన్న, అండ్ ఈరోజు హైయెస్ట్ ప్రైస్ ఐదు వందల రూపాయలు. So thank you.